ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్ము కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, అన్ని విషయాల్లో మాకు తోడై ఉండండి. మీరే సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యేసయ్య గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు. అవును దేవా, మేము ఏ విషయంలో భయపడకుండా ప్రతి విషయంలో నీ మీద ఆధారపడే వారిగా చేయమని, మా ప్రతి అవసరతను మీరే తీర్చమని నిత్యము ప్రార్థించే వారిగా చేయండి తండ్రి. దేవా, నీ వాక్యము చేత మాతో మాట్లాడి మీరు భయపడనక్కర్లేదు అనే నీ మాట మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది యేసయ్యా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మోషేకు తోడయున్న దేవుడవు మాకును తోడై ఉంటావని నమ్ముచున్నాం తండ్రి. గొప్ప దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ సమస్యల్లో కృంగి నలిగిపోతున్నారో, శోధనలో ఉన్నారో వారిని లేవనెత్తండి యేసయ్యా. వారి కన్నీటిని తుడిచి నాట్యముగా మార్చి వారి దుఃఖ దినములు సమాప్తము చేయమని వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవా, ఎందరైతే అనారోగ్యంతో బాధలో ఉన్నారో వారి కోసము ప్రార్థించుచున్నాం తండ్రి. వారి అనారోగ్యాన్ని మీ నామంలో కొట్టివేయండి తండ్రి. సంపూర్ణ ఆరోగ్యము, స్వస్థత ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య, మరణాన్ని కూడా జీవముగా మార్చగలిగిన గొప్ప దేవుడవుగా ఉన్నావు. ఎండిన ఎముకలను జీవింపచేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు యేసయ్య. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకుంటున్నాం. గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందులను తీసివేయండి తండ్రి. దేవా, అప్పుల్లో ఉన్నవారికి మీరే సహాయము చేయండి తండ్రి. ఎందరైతే యేసయ్య కుటుంబ సమస్యలలో ఉన్నారో, భార్యాభర్తల మధ్య కలహాలు గొడవలతో ఉన్నారో వారి మధ్య శాంతి సమాధానము దయచేయండి తండ్రి.
ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ప్రేమించుకునే మంచి మనస్సును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఎందరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి జాబ్ని అనుగ్రహించండి. జాబ్ చేస్తున్న వారికి, బిజినెస్ చేస్తున్న వారికి మీరు తోడై ఉండండి యేసయ్య. రైతులకు తోడై ఉండండి తండ్రి. గర్భఫలము లేని వారికి మంచి బహుమానమును అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా. ప్రతి ఒక్క సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య బహుగా విస్తరించులాగున సహాయం చేయండి తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధుడు నజరేయుడైన ఘనమైన శ్రేష్టమైన ప్రశస్తమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.